ఆ, చాలండి చాలు.
సాల్ట్ వేసుకుంటారా?
ఏమొద్దు, సాల్ట్ నెయ్యి వాడనండి.
సాల్ట్ వేసుకోకపోతే మంచి అలవాటే.
ఇది పెరుగు చారు బాగుంది.
ఉమ్. నేను అనలేదు మరి, ఆవిడ ఎందుకు చెప్పారు, అందుకే చెప్పారు.
నువ్వు వేసుకుంటావమ్మా సాల్ట్?
ఉహు, చాలు.
లోపల పెట్టేస్తాను సాల్ట్.
ఉమ్.
ఉమ్, పెట్టేసి ఇవాళ పాపం మిమ్మల్ని కష్టపెట్టేసాం.
అయ్యో, నేను చాలా ఇష్టంగా చేశాను, మీరు కష్టం అనుకుంటున్నారు కానీ నేనైతే ఇష్టంగానే చేశాను, చాలా సంతోషంగా.
చేశారు, మీరు చేసినా ఆహా మీరు మీ లేదండి, మీరు ఇష్టంగానే చేస్తారు, కానీ మాకు ఇబ్బంది అనిపించింది పాపం మీ ఒక్కరితో చేసి.
కొంచెం అన్నం అండి.
మజ్జిగన్నంలో పెడతాను.
మజ్జిగ పులుసు పోయి
అది తిను.
వద్దు నాకు, దీంట్లోనే పోయి. ఇలా చూసారా ఎలా నాటకం ఆడుతున్నాడో చూడండి మరి. మజ్జిగ పులుసు అంటే చాలా ఇష్టం.
మాది ఇది ప్యాకెట్ పాలు కాదు, గేదె పాలే.
నేను
నువ్వు పోయొద్దు అసలు,
నాకు పుణ్యం వచ్చుద్ది.
వద్దు నీకు. నువ్వు ఆవిడకి వస్తుంది, నీకెందుకు వస్తుందో, నువ్వేమైనా పెద్ద వండి పెట్టి ఉంటారా?
నే నేను పోస్తే నాకు పుణ్యం వచ్చుద్ది.
వద్దు.
నేనైతే పోయాను. మా అమ్మగారు చూడు ఎట్ట చూస్తారు. పోయలేనా?
నిన్నటి నుంచి మొదలెట్టాడండి బాబు మా అమ్మగారు మా అమ్మగారు అంటాను.
పోయి.
ఇయ్యమ్మా నన్ను ఇసు తినేటప్పుడు చేయ చేయకమ్మా. ఇది ఇలా చిక్కగా వండుకో, బాగుంటాయి.
ఈ మ- ఈ మజ్జిగ పులుసు ఉల్లిపాయలు బాగుంటాయి.
ఒకటి చూసారా యాక్షన్, ఆ యాక్టింగ్ చూసారా? అదండి వాడి యాక్టింగ్.
నువ్వు వండితే సైలెంట్గా కూర్చునేవాడిని. మా అమ్మ వండింది కాబట్టి కొంచెం బిల్డప్లు ఇస్తున్నా.
ఓహో అదా, ఆ బిల్డప్లో వద్దని చెప్పారు ఇందాక నుంచి కూడా.
ఉల్లిపాయ తినండి, బాగుంటుంది.
ఉమ్.
మజ్జిగ సార్లు ఉల్లిపాయ బాగుంటుంది.
బాగుంటుంది,
నేను వేపను ఉల్లిపాయని పచ్చి వేస్తాను.
హుహు.
పచ్చిమిరప
మంచిగా బాగుంటాయి.
అదే పచ్చి పులుసులా ఉంది.
పచ్చి పులుసులా ఉంది.
అని పచ్చిగా వేశారు కదా!
ఆహా, వంకాయలు దొరుకుతాయేమో పచ్చి పులుసు చేద్దాం అంటున్నాను.
నేను పచ్చి పులుసు ఎప్పుడు నేను తినలేదు.
నిన్న కా కాల్సి ఉంచానండి ఒకటి.
నాకు వంకాయ పచ్చడి చాలా ఇష్టం, బాగా చేస్తాను
అబ్బా,
ఆహా.
హుహు.
నేను
వంకాయ
నేను తినలా.
నేను వంకాయ కాల్చి ఉంచానండి ఇంట్లోని, చేయలేదండి.
పచ్చడి. అవునా? వంకాయ
తెల్లటి వంకాయ ఇంతలా వంకాయ నల్లగా చేసింది దాన్ని కాల్చి.
ఆ, మరి కాల్చి నల్లగానే ఉంటుంది కదా.
అది వీడియో తీస్తున్నాడండి మళ్ళీ, ఇదిగో తెల్ల వంకాయ దాన్ని అలా నాశనం చేసిందని చెబుతున్నాడు.
నేను చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఆ తొక్క ఒలిసేస్తాం కదా, ఒలిసేసి చేస్తాం కదా.
ఉమ్.
మా కనకమ్మ తొక్క కూడా వేసేస్తుంది.
వీడు సరిగ్గా తిని ఎరగడండి, రుచులు తెలియవండి వీడికి. మన వంటలు వేరుంటాయి, వాళ్ళ వంటలు వేరుంటాయి.
నేను
మా వంటలు వేరేగా ఉన్నాయి.
ఉమ్.
మీ తెలంగాణ వంటలు కదా
ఆ, ఇటు ఈ వంకాయని కాల్చి చేయడం ఇది నాకు తెలియదు.
ఏమండి పాపం మీరు భోంచేసేయండి, మాకు అయిపోయినాయి ఇంకా.
బాగుంటాయి,
ఆహా.
మీరు భోంచేసేయండి,
బాగుంటుంది. వంకాయ కాల్చి ఆ, టమాటా వేసి
మీరు తినండి.
తినండి పాపం.
మీరు తినకపోతే ముద్దలు నోట్లో నోట్లో పోవట్లేదు, తినండి.
పోపెడితే ఉండు, నీకేం కావాలో చెప్పు.
అయ్యో అబ్బబ్బబ్బో.
పోపెడితే చాలా బాగుంటుంది వంకాయ పచ్చడి. మీరు పోపెడతారా?
ఉమ్, పెడతాను,
మీరు కొంచెం తినండి.
ఉహు.
తీసి తినండి మీరు. ఇంకేం వద్దండి మాకు ఉన్నాయి కదా.
మీకు ఏమన్నా
లేవు
నలుగు
కావాలంటే ఆ పాపకి అన్నం ఏమన్నా
లేవు,
లేదు, మే- మేము
కావాలి.
అన్నీ ఉన్నాయండి.
తెచ్చుకుంటాం, మీరు తినండి.
ఇక్కడే ఉంది కదా అన్నం నీకు.
మేము తెచ్చుకుంటాం.
ఉమ్.
ఎవరికన్నా నాకొద్దు.
తినేయండి అమ్మా.
కొంచెం పెరిగేసుకుంది కదమ్మా, పెరిగేసుకున్నావా?
ఆహా, తిన్నా, పెరిగేసుకున్నా.
ఆహా.
మధ్య పులుసు పోసుకుంటున్నాను.
వద్దు నాకు, ఇంకా
పెరిగే పెరిగేసుకోమ్మ, పెరుగు బాగుంటుంది.
వద్దు నాకు, చాలు.
మనది గేదె పెరుగు, ఇది ప్యాకెట్ పెరుగు కాదు, ప్యాకెట్ పెరుగు కాదు, గేదె పాలు.
ఆవిడ నోరారా అన్నోడు పెట్టుకో కొంచెం. ఎవరు పెడతారు నీ ముఖానికి? నా ముఖానికి.
ఇంతే పెట్టండి కొంచెం. ఆహా, అంతా కూడా వద్దు నాకు, దాంట్లో సగం.
అబ్బో తక్కువ పెట్టాను కదా.
కడుపు నిండింది. ఎందుకంటే మీరు దోశ పెట్టింది తిన్నా కదా నేను, దోశ తినగానే కడుపు నిండింది.
అయ్యో,
లేకపోతే అది తినేవాడిని. ఒక్కోసారి బాగా ఆకలి అవుద్ది, ఒక్కోసారి అసలు ఆకలే అవ్వదు నాకు.
అవును, నువ్వు మనుషులు కాదు కదా అందుకు.
ఏందమ్మో ఏమైంది? వాటర్ వాటర్ తాగు. కనకమ్మ నీలానే మొత్తం ఆ దగ్గడం, ఆ తుమ్మడం, అనడం.
ఛీ! నేను అలా అన్నానా?
వద్దులే, మంచినీళ్ళు లేవు ఈడ.
చీ చీ అంట. చీ అంటే నేను ఏమన్నా చెప్పే చెప్పవే. ఏదో గారాలు బిడ్డ కింద నేను నేను ప్రేమించంటే నిన్ను చీ అంట.
ఆహా! నేను అలా ఛీ అనలేదు.
ఉమ్.
మీరు పిచ్చ నన్ను పిచ్చెక్కించేస్తున్నారు.
తల్లి కూతుళ్ళు పక్క పక్కన ఉండాలి. నువ్వు అటు పోయి ఆ మూలకు కూర్చున్నావు, అటు కూర్చో, కనిపిస్తావు అక్కడ.
మీల్ మేకర్లో టమాటాలు వేద్దాం అనుకున్నాను, అందరాలేదు ఏమీని.
బాగుందండి, బాగుంది బాగుందండి.
కూరగాయలు ఏమీ లేవు ఇంట్లో, అది ప్రాబ్లం, ఏమనుకోకండి.
ఉమ్, పోన్లేండి, ఏం పర్లేదు.
మళ్ళీ మీ సార్ వచ్చినప్పుడు కూరగాయలు
ఇప్పుడు
ఏమండి అలా ఏమనుకోండి, అసలు మీరు పిలవటమే మాకు బాగా గగనం.
నా దగ్గర ఉన్నయ్యే ఉన్నయ్యే సరిపెట్టానమాట నేను.
ఉమ్,
అక్కడ కూర చదివాను
పట్టుకో.
ఉమ్, వేసుకో. చూసావా, వేసుకుంటే ఇలాంటి గడ్డ పెరిగి వేసుకోవాలి.
ఒక రెండు మిల్లీమీటర్లు వేయండి.
అయ్య బాబోయ్,
ఏనమ్మా
సరిగ్గా వేసుకోం చాయద్దు, కింద పన్నావుకో.
చాలు. లాస్ట్ ముద్ద కోసం.
ఓకే పో, రైట్.
చూడు చేతితో నీ తర్వాత
ఎవరు ఇప్పుడు ఎవరు?
మీ లవరు.
వెండి గిన్నెలా ఉన్నాయి ఈ మోల్డ్.
హలో నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
మేము బాగున్నామండి.
ఇవాళ నిన్ను నీ- నీలాంటిది ఒక ఆవిడ వచ్చిందమ్మోయ్.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు, ఫోన్ కలవదు.
ఎప్పుడు చేసినావు? అసలు ఫోనే చేయలేదు నువ్వు.
నేను ఫోన్ చేసా.
అసలు ఫోనే రింగ్ అవ్వలా, నాకు ఫోనే మిస్డ్ కాల్ లో కూడా లేదు.
ఆ, పోనీలే పోనీలేమ్మా.
కనకమ్మ నువ్వు చెప్పు.
చేశాడమ్మా చేశాడమ్మా, రింగ్ అవ్వట్లేదు అన్నాడు.
మరి మేము
అవునా? ఇది దీంట్లో బ్యాలెన్స్ లేదు, వేపించి డబ్బులు నేను.
ఉమ్, మరి
ఆ, మే మేమిద్దరం మాట్లాడదామని ఫోన్ చేసాం. చేస్తే ఫోన్ రింగ్ అవ్వట్లేదు.
ఇది SajiD గారు ఛానల్ లింక్ పెట్టినాను, ఏం చూడనే లేదే.
ఎప్పుడు?
పెట్టి కూడా రెండు మూడు రోజులు అయింది.
ఏమో ఇంక నేను వాట్సాప్కి పోలేదు అసలు, బిజీగా. కొంచెం ఉప్పు ఉప్పు పోయిందా లోపలికి?
ఆ.
ఇంకా ఇక్కడే ఉన్నా, బాగా చెప్తాను.
<laughs>
ఉప్పు పోయేది.
అమ్మాయో.
ఉప్పు ఉప్పు పోయిందా లోపలికి అంటే, ఉప్పు నేను ఇంకొద్దని చెప్పగానే తీసుకెళ్లారేమో అనుకున్నా.
ఇలాగే నేను మాట్లాడతా.
అంటే మేము భోజనానికి వచ్చాం. మా అమ్మగారు, మా కొత్త అమ్మ వచ్చారు, ఆరో అమ్మ.
కాదమ్మా, ఒక ఆవిడ
ఒక అమ్మ పద్మావతి అమ్మ, ఇంకొక అమ్మ పార్వతి అమ్మ, ఇంకొక అమ్మ అమెరికా అమ్మ, ఇంకొక అమ్మ అనంతలక్ష్మి అమ్మ. ఇంకా పేర్లు ఏమో ఉన్నాయి, పేర్లు గుర్తులేవు.
మా అమ్మ ఎట్లుంది? మా లక్ష్మమ్మ ఎట్లుంది?
అబ్బో ఇగో
బానే బానే ఉన్నాను. కాదమ్మా, నీలాంటోడు ఒక ఒక అమ్మాయి ఇచ్చేసింది వచ్చిందమ్మా అభిమాని చొప్పున విజయవాడ నుంచి వచ్చింది.
ఆ,
ఇంక సేమ్ నువ్వు ఎలా నవ్వుతున్నా అలా నవ్వుతాను, నేను నవ్వుతున్నా ఆవిడ నవ్వుతున్నా, ఆవిడ నవ్వుతున్నా నేను నవ్వెత్తాను.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు రాత్రి మొత్తం ముచ్చట్లు.
ఆ,
ఏ రాత్రి ముచ్చట్లో సగం నిద్రగా లేసి ఇద్దరం అట్లేసుకు తింటున్నాం.
ఇతను కూడా అంతే నవ్విపించేవాడు.
ఆ.
ఏమో నాకు తెలియదు, నాకు చెప్పకు.
ఆ, ఇంక నువ్వు నిన్నే రా- నిన్న రోజంతా నిన్నే తలుసుకున్నావు.
రా.
ఓయ్ బాబో.
అందుకే నా కోడలికి
ఓ నా బుర్ర తింటుంది, నీ వెనక్కి ఏం చేయాలి చెప్పు.
ఆ, అదిగో మొదలెట్టాడు.
అయ్యో పాపం పడుకుంటుంది ఇంక నిద్రలేదు అనట్లేదు.
ఆ, అచ్చం నువ్వేనమ్మా. ఏ ఆ ఈ అమ్మాయి అది అది ఉమ్, తిరుపతోడికి ఎదురొచ్చింది పిల్ల అనేసి ఇవాళ
మూడున్నరకు లెగిసింది. నాకు దోమలు కరుస్తున్నాయి ఏంటి ఇంకా నాకు నాకు ఒకటే ర్యాంపు గంట
సోది పెట్టిందా?
వెళ్ళిపోతుందమ్మా. ఈ లోపల రాత్రి రాజమండ్రిలో చూసి ఒక అభిమానురాలు కేకేసి మాకు రెండు రకాల కూరలు, పప్పు, సాంబారు, రసం,
నాకు వదలదు, ఎప్పుడురా బాబు వదులుతుంది అనుకున్నా. నువ్వేం మధ్యలో లేచి మీ ఇద్దరు మాటలేటి ముచ్చట్లేటి అంటున్నావు.
ఉమ్,
మజ్జిగ పులుసు, ఈవిడ పప్పు వండమన్నాడు.
ఆ,
ఉమ్, అన్నీ చేశారు.
అప్పుడు వదిలింది.
ఎంత బాగున్నాయి కొత్త పచ్చళ్ళమ్మా, నాలుగు వెరైటీ పచ్చళ్ళమ్మా.
అప్పుడు ఆరున్నర వరకు పడుకున్నా ఒక్క నిమిషం.
ఉమ్, ఉమ్,
కడుపు నిండా తిన్నామమ్మా.
నిన్నటి నుంచి నిద్ర లేదు నాకు అసలు.
నాకు రెండు గాజులు పెట్టారు. ఇంచక మంచి గోళ్ళు ఇలా ఇలా సేలు తిప్పుకుంటారు చూడు, అలాంటి గాజులు
ఉమ్,
ఇప్పుడు వెళ్ళిపోతాను నా
పెట్టారు రెండు.
ఆ,
మూడున్నర నాలుగుకి.
హ్యాపీ. ఆ, వాళ్ళు అమెరికాలో ఉంటారంట కొడుకులు. ఈవిడ కారు కూడా ఇచ్చారు, డ్రైవర్ని పెట్టుకుని బయటకు వెళ్తారంట.
కుర్రాళ్ళు ఎవరు నేనే తింటున్నాను.
పెద్ద ఇల్లు, రెండు బెడ్రూమ్లు, కిచెన్, హాలు. ఇంకెవ్వరు లోపలికి రావటానికి ఉండదు అసలు.
మనం తింటే పైకి వెళ్దాం.
ఆ,
ఉమ్, అంత బందోబస్తుగా ఉన్నారమ్మా ఆవిడ.
ఉమ్,
కాకపోతే ఆవిడ ఒక్కడే ఉంటారు.
ఆహా,
పాలేళ్ళు ఉంటారు పని చేయటానికి, కోళ్ళు మేపటానికి ఒక పాలేడు, మరి తోడవటానికి చేయటానికి ఒక ఆవిడ.
వాటర్ ఉంది అందులో.
ఉమ్.
ఆ,
మాకు దేవుడు కలిపాడమ్మా.
ప్లేట్ ఎక్కడ ఆంటీ గారు కడిగేసి పెట్టేస్తా.
సాయిబాబా భక్తురాలు ఆవిడ కూడా.
ఆ,
ప్లేట్ అక్కడ పెట్టి వచ్చా.
ఇవాళ అసలు అందరూ చికెను, మటను, ఫిష్, బిర్యానీ అంటారు. మాకు ఇవాళ ఎంత ఆనందంగా కడుపు నిండా తిన్నాను.
ఆ,
ఇంకోసారి పెట్టుకున్నాను నేను అన్నం.
ఇక్కడే సీతారాం.
ఆ. మీరు ఎక్కువ ఎక్కువ తినరు కదా.
సాహిత్ అంటున్నాడు. ఆ, అదే అంటున్నాడు సాహిత్, అసలు ఇంటికాడ ఎంత తింటుందమ్మా, అలాంటిది ఇవాళ శుభ్రంగా తిన్నది అని చెబుతున్నాడు. ఎంత బాగున్నదంటే పచ్చళ్ళు, మరి పచ్చళ్ళు అంటే ఇష్టం మా పప్పు.
అదే మీరు ఎక్కువ తినరు కదా మామూలుగా.
మరి మా అమ్మగారు వండితే అలా ఉంటది.
ఆ? ఆ, అది చూసావా, నిన్నటి నుంచి నన్ను ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి పోయిందమ్మ. రాత్రి నుంచి తెల్లారుతుంది మా అమ్మగారు చూడు, ఆవిడ నన్ను భోజనానికి పిలిచారు, భోజనానికి పిలిచాడంటే అయ్యో సాయితు నేను ఏం పెట్టడాలేదా నీకు అంటే, ఏడు ఊరుకో అమ్మ, నాకు ఆ అమ్మ భోజనానికి కేకేసారు, పప్పు వండుతానన్నారంటే మొదలెట్టాడు. ఇంకా మేమేమో నవ్వు అనమాట. అలాంటిది వాళ్ళ విందు భోజనం అమ్మ, హ్యాపీ. ఆవిడ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి.
ఎప్పుడు వస్తారమ్మా హైదరాబాద్? ఎక్కడున్నారు?
ఇప్పుడు సీతానగరంలో ఉన్నాం.
ఉమ్,
ఇది తొర్రేడమ్మా ఈవిడిది, కమ్మూరు.
ఉమ్,
కమ్మూరు అంటే చాలా ఇదిగా ఉంటారు, అందరూ ఉన్నోళ్ళు ఉంటారు ఎక్కువ.
ఉమ్.
మధ్య మధ్యన చిల్లుకు చిదరలా నాలాంటి వాళ్ళు ఉంటారు కానమ్మా, అందరూ ఎక్కువ ఉన్నోళ్ళు ఉంటారు, బాగుంటారు వాళ్ళు ఆడోళ్ళు.
తిను తిను తిను.
హ్మ్.
మీరు కూడా ఏం తక్కువ?
మరే ఇగో వీడు ముసలిది ముసలిది అంటున్నాడు కదా వీడు కొడుకు.
మా అమ్మకి ఏం తక్కువ?
అని నువ్వంటున్నావు. వీడు ఏమంటున్నాడు సాయితు?
ఏజ్ గురించి ఎత్తద్దండి అని చెప్పినా నేను.
నేను చెబితేను అలాగే నన్ను గెలుగుతూ ఉంటాడు నన్ను. పెద్ద పెద్ద కాయలమ్మా, ఉసిరికాయలు కూడా పెద్ద పెద్ద కాయలు.
ఉమ్, ఊరికే అంటా ఉంటారు. ఉమ్,
దానికి నాలుగు నాట్లు పెట్టారు. చాలా బాగుంది. కొత్త పచ్చడి అంటే ఎలా ఉంటుందమ్మా, చాలా బాగున్నది.
ఉమ్.
సంతోషం నాయన, హ్యాపీగా తింటున్నాం.
కొత్త ఛానల్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి కరెక్ట్ గా అయింది.
ఉమ్.
మీకు ఇద్దరికి లింక్
ఆ, ఓకే.
తినాలి నేను
పంపించాను.
ఓకే.
రైస్ ఎక్కువ తినకూడదు.
ఉమ్.
ఆ, అక్కడికి వచ్చిన తర్వాత ప్రమోషన్ చేయండి.
ఓకే. ఓకే.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాటలు ఎలాగున్నాయో చెప్పండి.
ఓకే. ఓకే. ఇంకో ఏదో చేసేయండి ఒకసారి చూడమ్మా.
వచ్చిన తర్వాత నవ్వుదాం.
ఓకే. ఈ అబ్బాయికి సాహిత్యం అంటే ఎంత ఇష్టమోనండి.
ఓకే.
ఏమండి ఏం పెడతాడోనండి తినటానికి ఖర్చులు.
హలో. ఆ. <laughs>
పెరుగు కూడా తృప్తిగా తిన్నామండి, గడ్డ పెరుగు. మా మొక్కలు నీళ్ళ పెరిగాయి కదండి పదిహేను రూపాయల ప్యాకెట్లు.
సరే మరి. ఆ?
రాత్రి చేసుకోవాలి పెరుగు.
ఎలా వేసుకున్నాడండి, వేసుకున్నాడు,
ఓకే. టాటా, బాయ్ బాయ్ మరి. ఆ.
ఆఖరిని వేసుకున్నాడు. నేనే పట్టుకున్నానండి గిన్నె,
ఉమ్.
పెరుగేసుకున్నావమ్మా?
నేనే పట్టుకున్నానండి గిన్నె వేసుకోమని ఇలాగా. ఇంకొంచెం ఊరాలేమోనండి, కొత్తగా పట్టానేమో ఇది.
ఉసిరికాయ ఇంకంతే అంత ఇంకా ఊరిందంటే మెత్తగా అయిపోతుంది,
ఉమ్. మెత్తబడిపోతుందండి. అవును.
బాగోదు.
ఉమ్.
ఆ ఒక్క ఉసిరికాయ ఐదు రూపాయలు పడింది.
ఒక్క ఉసిరికాయ ఐదు రూపాయలా?
పడుతుందండి. మరి ఎంత రేట్ అనుకుంటున్నావు?
అబ్బో.
ఇప్పుడు ఇక్కడ కేజీ లెక్కన అమ్ముతున్నారు, డొక్కులు మానేశారు.
అవునండి. ఉమ్.
ఉమ్, ఉమ్.
అర కేజీ ఎనభై రూపాయలు, ఇరవై కాయలు వచ్చినాయి.
అవునండి. మీ మటుకు సరిపోతుంది.
నేను అన్నాను చిన్నకాయలు వద్దన్నాను, నాకు తక్కువ వచ్చినా పర్వాలేదమ్మా, చిన్నకాయలు వద్దు నాకు పెద్దయే కావాలన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
చిన్నకాయ ఒగరు వస్తుంది,
అవునండి. పెద్దగా ముదిరిందండి, బాగుంది కాయ.
చిన్నకాయ ఒగరు వస్తుంది, బాగోదు పచ్చడి.
ఉమ్.
చిన్నది వద్దన్నానని.
నేల ఉసిరికాయ కూడా పొద్దుటే తింటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంటండి.
నేల ఉసిరి కాదు, రాతి ఉసిరి.
ఆ?
రాతి ఉసిరి.
అది ఎలా ఉంటుందంటారు?
నేల ఉసిరి దేనికి పనిచేయదు, వైద్యానికి ఉపయోగించే మొక్క అది.
ఉహుం.
ఆకు ఉండదు బుడదను, చిన్న చిన్న ఆకులకి చిన్న చిన్నవి ఉండి అడుగును చిన్న చిన్న.
మరి ఏ ఏ ఉసిరికాయ అండి?
ఇది రాతి ఉసిరికాయ,
ఓకే. ఉమ్.
నేల ఉసిరి కాదు, రాతి ఉసిరికాయ.
ఉహుం. ఉమ్.
ఇంకోటి మనం తినే ఉసిరికాయ,
అది మంచిదంటారా?
అది పప్పు వేసుకుంటాం కదా, పప్పులో వండుకుంటాం, అది ఊరేసుకుని తినచ్చు.
బాగుంటుందండి. ఉమ్.
ఈ హెల్త్, ఈ ఉసిరికాయ హెల్త్.
ఉమ్.
తల రంగులో కూడా వాడతారు కదా,
అవునండి.
త్రిఫల చూర్ణం అది అంటాం కదా, దీంతో చేస్తారు.
ఇందాక వేస్తే నువ్వు కొంచెం పచ్చడి.
ఉమ్,
అది మనకు ఒంట్లో బాగోనప్పుడు, అంటే ఆయిల్ ఆవపిండి ఏమి ఉండదు కదా, మనకి హెల్త్ బాగోనప్పుడు అది నెయ్యి అన్నంలో కొంచెం వేసుకుని నూనె వేసుకుని కలుపుకుంటుంటే బాగుంటుంది.
బాగుంది. ఉమ్, ఉమ్. తినాలి. ఉమ్, ఉమ్.
కనకమ్మ అయ్ ఏంది ఎంతసేపు తినేది? కానీ
నీ దిష్టే తగిలేసేలా ఉంది నాకు.
తిను కనకమ్మ తొందరగా. అరటి తోటలోకి పోదాం.
అది నడిచి వెళ్ళాలి, నడిచి వెళ్ళాలి.
అయ్యో నడుస్తుంది, ఏం పర్లేదు.
తిను కనకమ్మ.
అది ఎయిర్పోర్ట్ రోడ్డు. ఇక్కడ మనకి ఎయిర్పోర్టు ఐదు కిలోమీటర్.
ఉమ్, ఉహుం.
ఆ, అది.
నేను నాకేటప్పుడు తెస్తాడండి పెరుగు.